హాయ్ అండి, మీకు అందరికీ ఆధార్ కార్డ్స్ ఉన్నాయి కదా, మరి అపార కార్డ్స్ ఉన్నాయా? అపార కార్డా? ఈ అపార కార్డ్ ఏంది మళ్ళా అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను దాని గురించే క్లుప్తంగా చెప్దాం అనేసి మీ ముందుకు వచ్చాను. అను మీ సేవ అనుష. నేను మీకేంటి అంటే ఇప్పుడు ఈ అపార కార్డు మళ్ళీ అనేది కొంతమందికి డౌట్ ఉండిపోయింది. కొంతమంది నా దగ్గరకు వచ్చి కూడా అపార కార్డు అని అంటున్నారు, మళ్ళీ అదేంటిది రా అనేసి కొంతమంది అడిగారు కూడా. అందుకోసం అనేసి నేను ఇప్పుడు దాని గురించి మీకు క్లుప్తంగా వివరిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా Meeseva Anusha channel subscribe చేయండి. లక్షలలో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అందుకోసం అనేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తూ ఎట్లా వీడియో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఇదేంటి అని అంటే అపార card, APAAR APAAR card APAAR card అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇంపార్టెంట్ అండి. అంటే ఓన్లీ స్టూడెంట్స్, పిల్లలకు మాత్రమే. ఇది ఇప్పుడు అన్ని స్కూళ్ళల్లో, కాలేజీలలో ఆల్రెడీ ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యే టైంలో అందరికీ లాగిన్ చేసి ఉంచారండి. అందరికీ అపార కార్డు అప్లై చేశారు అన్ని స్కూళ్ళల్లో, కాలేజీలలో. కాకపోతే ఇంకెవరన్నా చేసుకోలేదు, మేము అయ్యో మా స్కూల్లో చేయలేదు, మా కాలేజీలో చేయలేదు అనేవారు వెళ్ళి స్కూళ్ళల్లో ఇంకా అడగండి. లేదు అనుకుంటే మీరు కూడా ఆన్లైన్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇది అపార కార్డు అనే దాన్ని కూడా, అపార్ కార్డును కూడా ఇంకోటి ఏంటి ఏబిసిడి కార్డ్ అని కూడా అంటారండి. ఏబిసిడి కార్డ్ అంటే అసలు ఏంటిది అని అంటే అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అండి. ఈ కార్డు మనము అంటే ఆ ఏబీసీకి లాగిన్లో చేసుకోవచ్చు, ప్లస్ డిజీ లాకర్లో కూడా చేసుకోవచ్చు అండి. మనము ఎట్లనైనా ఆన్లైన్ చేసుకోవచ్చు. ఇది అసలు ఈ అపార కార్డు ఏంది, అపార కార్డు వల్ల మళ్ళీ యూజ్ ఏంటి అనేది కొంతమందికి డౌట్ ఉంటుందండి. అపార కార్డు, ఈ అపార్ కార్డు అనే దానికి యూజ్ ఏంది అని అంటే, మనము ఇంత ముందుకు పిల్లలకి ప్రతి స్టూడెంట్కి ఒక లాగిన్ ఉండాలి. ప్లస్ వీళ్ళు అన్ని ఫైల్స్ అన్నీ తీసుకొని ఎక్కడికైనా వెళ్తే మన ఇంటర్వ్యూ కానీ లేకుంటే ఏదైనా అప్లై చేసుకోవడానికి కానీ దేనికైనా వెళ్ళాలి అన్నప్పుడు ఒక కొన్ని ఫైల్స్ ఒక ఫైల్ లెక్కన చేసుకొని మనం ఫైల్ పట్టుకొని పోవాల్సి వస్తుంది అనేసి మన గవర్నమెంట్ ఇది ఒక వీళ్ళకి ఒక కార్డే క్రియేట్ చేశారండి, లాగిన్. ఆ లాగిన్ ఓపెన్ చేస్తే మొత్తం అందులో మనము పీజీ నుంచి వెళ్ళి యూకేజీ నుంచి వెళ్ళి పీజీ దాకా వన్ టు జెడ్ మొత్తం టోటల్ ఇందులో రికార్డ్ అయి ఉంటుందండి. అంటే మనము మన సపోజ్ మనకు టెన్త్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ప్లస్ టెన్త్లో నేను కబడ్డీ ఛాంపియన్ని, ప్లస్ లేదంటే ఇంక నాకు అవార్డ్స్ రివార్డ్స్ ఏది వచ్చినా కూడా ఇన్ ఇందులో మనం సేవ్ చేసి పెడతారండి కంపల్సరీ. అందుకోసం అనేసి ఈ అపార కార్డు అనేది తీసుకొచ్చారు. దీనివల్ల ఉపయోగము మనకు ఫైల్స్ అన్ని మోయనవసరం లేకుండా ఈ కార్డు ఒకటి మన చేతిలో ఉంటే మన అన్నీ ఇందులో రికార్డ్ అయి ఉంటాయి. దీనివల్ల నష్టం అమ్మో ఏమన్నా నష్టం ఉంటుంది కదా ఎట్లా అనేది కొంతమందికి డౌట్ ఉంటుంది. దీనివల్ల నష్టం ఏమీ లేదట అండి. గవర్నమెంట్ ఫస్ట్ దీని మీద అంతా క్లియర్గా చూసుకున్న తర్వాతనే ఈ ఇది ప్రతి స్టూడెంట్కి ఉండాలి అనేసి ఈ కార్డును తీసుకురావడం జరిగిందట. ఈ కంపల్సరీ ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ కార్డు అనేది ఇప్పుడు ఇంపార్టెంట్ అండి. ఎందుకు అని అంటే ముందు ముందు ఇప్పుడు నేను ఈ ఇయర్ నవోదయ అప్లై చేశాను, దోస్కి అప్లై చేశాను, ప్లస్ కొన్ని కొన్ని అప్లై చేస్తుంటే స్టూడెంట్స్కి ఖచ్చితంగా అపార్ ఐడి అని ఒకటి ఇచ్చారండి అక్కడ. కాకపోతే అది ఇంకా స్టార్ మార్క్ ఇవ్వలేదు. స్టార్ మార్క్ ఇచ్చి ఉంటే కంపల్సరీ ఐడి నెంబర్ కొట్టాలి. ముందు ముందు కంపల్సరీ అపార్ ఐడిని అడుగుతారు. అపార్ ఐడిని ఒకసారి మనం ఎంటర్ చేయగానే మన డాటా మొత్తం అందులో వచ్చేస్తుంది. అలా క్రియేట్ చేసి పెట్టారండి. అందుకోసం అనేసి ఖచ్చితంగా అందరూ అపార్ ఐడిని స్టూడెంట్స్, ప్రతి స్టూడెంట్ పిల్లలు, ప్రతి పిల్లలు ఈ అపార్ ఐడిని క్రియేట్ చేసి ఉంచారా మా స్కూల్లో అనేదాన్ని ఒకసారి చెక్ చేసుకొని ఉంచుకోండి. ఎవరన్నా ఇంకా చేయలేదు అది అని అంటే చేయమని చెప్పండి. ఆ ఐడి నెంబర్ ఉంటే రాసి దగ్గరలో పెట్టుకోండి. లేదంటే స్కూల్లో అడిగినా ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు నాకు తెలిసి అయితే. ఇది మనము అంటే ఏ ఎలాంటి మన మన టెన్త్ మెమోలు, డిగ్రీలు, డిగ్రీ మెమోలు కానీ, పీజీ కానీ, మనకు వచ్చిన రివార్డ్స్ కానీ, మనకు వచ్చిన కొన్ని సర్టిఫికెట్స్ కానీ, ఏది అయినా కూడా ఇందులో భద్రపరచుకోవడానికి ఈ అపార్ ఐడి అండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటో చెప్పాను. దీనివల్ల నష్టం అయితే ఏమీ లేదటండి. ఖచ్చితంగా అంటే గవర్నమెంట్ దీని మీద ఖచ్చితంగా అన్ని రకాల క్లియర్గా క్లారిటీగా చూసినాకనే ఆలోచించి ఇది ప్రతి స్టూడెంట్కి తీసుకొచ్చారు. ఓకే అండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేదైనా వీడియో కావాలి అనుకుంటే కూడా కామెంట్ రూపంలో చెప్పండి. నేను అంటే చేసే వీడియో ప్రతి ఒక్కరికి ఒక్క ఇద్దరికి యూజ్ అయినా చాలు అనుకొని చేస్తున్నానండి. మీ దగ్గరలో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Okay, thank you.